Welcome to our channel Parvathi's Kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకుముందు వీడియోలో మేము వెళ్ళిన ఫైవ్ temples లో టూ temples చూపించాను కదండి. ఈరోజు వీడియోలో మిగతా త్రీ temples ని అయితే చూపించబోతున్నాను. ముందు వీడియో ఎవరైనా చూడకపోతే ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈరోజు వీడియోలో చూపించే temples అయితే చాలా చాలా బాగుంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. వీడియో చూసారంటే మీరే విజిట్ చేస్తారనమాట, అంత బాగుంటాయి temples అయితే. మేము నెక్స్ట్ ఏ టెంపుల్కి వచ్చామంటే సిద్ధగురువు శ్రీ రమణానంద మహర్షి గారు స్థాపించినటువంటి అతి పెద్ద టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ temple వచ్చేసి ramaneswaram అనే ఏరియాలో ఉంది. ఇది హైదరాబాద్కి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. మేమైతే ఆ టూ temples చూసేసుకొని ఈ టెంపుల్కి వచ్చేసేలోపు ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. లంచ్ టైం అయింది. లంచ్ మేము తెచ్చుకున్నాము, కానీ ఇక్కడైతే డైలీ అన్నదానం ఉంటుందంట. ఇంకా అన్నదానం అని చెప్పి తినమంటే ఇక్కడే తింటూ ఉన్నాము. ఎవరైనా ఆఫ్టర్నూన్ టైంలో అలా టెంపుల్కి వచ్చారంటే మళ్ళీ మీరు లంచ్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. ముందైతే వేరే temples చూసేసుకొని ఆఫ్టర్నూన్ టైంకి ఇక్కడికి వచ్చారంటే ఇక్కడే లంచ్ ఉంటుంది, హ్యాపీగా చూసుకొని వెళ్ళొచ్చు. మాకు తెలియక మేమైతే లంచ్ తెచ్చుకున్నాం అనమాట. ఆ లంచ్ కూడా కాసేపు అయిన తర్వాత తిన్నాము, వేస్ట్ అవ్వకుండా. ఇక్కడైతే ఇక్కడ అన్నదానంకి వచ్చేసి ఫుడ్ ఏమేమి పెట్టారంటే వంకాయ పచ్చడి, అలాగే బెండకాయ కర్రీ, సాంబారు, రైసు, మజ్జిగ అయితే పెట్టారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఫుడ్ కూడా. మేము ఇంకా లంచ్ చేసేసి ఇక్కడ చూడడం స్టార్ట్ చేసామన్నమాట, వెళ్తూ ఉన్నాము. ఇది చాలా పెద్ద temple అండి. నూట నలభై ఎకరాల నుంచి నూట ఎనభై ఎకరాల వరకే ఉండొచ్చు ఈ temple అయితే, అంత ఉంటుంది. మనకి తిరగడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే పెద్దవాళ్ళైతే మరీ పెద్దవాళ్ళైతే ఇంత తిరగడం కష్టము. మేము కూడా కొంచెం మరీ అంత మొత్తం తిరగలేక కొంచెం వదిలేసామన్నమాట. అంత పెద్దగా ఉంది temple అయితే, చాలా చాలా బాగుంది. ఇందులో ఎక్కడా లేని బంగారు shivalingam అయితే ఉంది. ఈ బంగారు శివలింగంతో పాటు ఎక్కడా లేనటువంటి ఏడు అడుగుల dasa maha vidyalu, నవదుర్గలు, అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. మీకు అవి కూడా ఒక్కొక్కటి చూపించేస్తానులేండి. మేమైతే ఇక్కడ ఇంకా లోపలికి వచ్చేసాము. టికెట్ అయితే తీసేసుకుంటున్నారు ఆంటీ వాళ్ళు. పర్ హెడ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట ఎంట్రీ టికెట్. ఒకవేళ మీరు ఆ బంగారు శివలింగానికి అభిషేకం చేయించాలి అనుకుంటే పర్ హెడ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడైతే మేము టికెట్స్ తీసేసుకున్నాము. ఇక్కడ కూర్చోవడానికి కూడా ఇలా చైర్స్ అన్నీ వేశారనమాట.
మేమైతే టికెట్స్ తీసేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే ఇంకా స్టార్టింగ్లో అయితే అన్ని శివలింగాలే ఉంటాయండి. శివలింగాలు అయితే చాలా శివలింగాలు ఉంటాయి. శివలింగాలు అలాగే విగ్రహాలు మొత్తం కలిసి రెండు వేలకు పైగా ఉంటాయంటే ఇక్కడ. ఈ శివలింగాల దగ్గరికి అయితే మనము దగ్గరికి వెళ్ళడానికి ఉండదు. ఒక పెద్ద శివలింగం అయితే మనము దగ్గరికి వెళ్ళి టచ్ చేయడానికి ఉంటుంది. ఈ శివలింగాలన్నీ చూడడం వరకే అన్నమాట. ఒక్కొక్క శివలింగము ఒక్కొక్క నామంతో ఉంటుంది. చూడండి, ఇక్కడ బాగా చూడండి. ఇలా చాలా రకాల శివలింగాలు వస్తూనే ఉంటాయి. మనం చూస్తుంటే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎంతసేపు చూసినా కూడా అయిపోవు. అన్ని శివలింగాలు ఉంటాయి. చెప్పాను కదండి చాలా శివలింగాలు ఉంటాయి అని చెప్పి. ఇంక ఇలా వెళ్తూనే ఉంటే శివలింగాలే వస్తాయి అన్నమాట. కొంచెం దూరం వరకు ఇలా శివలింగాలే ఉంటాయి. మధ్యలో బాబా కూడా ఉంటారు. చూస్తున్నారు కదా, అక్కడ బాబా కూడా ఉంటారనమాట. బాబాది కూడా గోల్డ్ విగ్రహమే తెచ్చారంట అండి. ఇంకా అయితే అది కన్స్ట్రక్షన్లో ఉంది. జస్ట్ విగ్రహం అయితే తెచ్చి పెట్టామని చెప్పి అక్కడ ఉండే వాళ్ళు చెప్పారనమాట. త్వరలో అది కూడా ఉంటుంది. బంగారు బాబానైతే చూసేయచ్చు. ఇంకా చూసారు కదండి, ఇలా అయితే శివలింగాలు వస్తూనే ఉంటాయి. ఇంకా ఈ శివలింగాలు అయిపోయిన తర్వాత ఇంకా బంగారు శివలింగం అని ఉంటుందని చెప్పాను కదా, ఆ బంగారు శివలింగం కూడా వస్తుందన్నమాట. దానికి ఎవరైనా అభిషేకం చేయాలి అనుకుంటే టికెట్ తీసేసుకొని మీరు బా బాగా మంచిగా అభిషేకం కూడా చేయించుకోవచ్చు, టైం ఉంది అంటే. మేమైతే ఇక్కడ గోల్డ్ శివర శివలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదండి, ఇలా వెళ్ళాలి ఆ గోల్డ్ శివలింగం దగ్గరికి. అక్కడైతే ఆల్రెడీ అభిషేకం అయితే జరుగుతూ ఉంది. మీకు కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. చూసారు కదండి, ఇది మూడు అడుగుల ఎత్తైనటువంటి బంగారు శివలింగం అన్నమాట. చూసారు కదండి, ఇంకా చూసేసుకొని కాసేపు ఇక్కడ రిలాక్స్ అవుతున్నాం అనమాట. ఇంకా చెప్పాను కదా చాలా పెద్దగా ఉంటుందని చెప్పి, ఇంకా మొత్తం తిరగాలంటే అసలు కూర్చోకుండా తిరగలేమన్నమాట. దానికోసమే ఇంకా ఆల్రెడీ మేము ఇంతకుముందు ఆ టూ temples కూడా చూసుకొని వచ్చాం కాబట్టి కొంచెం సేపు అయితే కూర్చున్నాము. కాసేపు కూర్చున్న తర్వాత ఇక్కడికైతే వచ్చేస్తున్నాము. నెక్స్ట్ ఎక్కడికంటే చెప్పాను కదండి ఇందాక, దశ మహావిద్యలు, నవదుర్గలు ఇలా అన్ని విగ్రహాలు ఉంటాయని చెప్పి ఆ విగ్రహాల దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. దశ మహావిద్యలు అంటే పది మహావిద్యలు అనమాట. ఆ పేర్లు కూడా చెప్పేస్తాను, ఒకసారి అయితే వినేయండి. భద్రకాళి అమ్మవారు, తారాదేవి, త్రిపుర సుందరి, త్రిపుర భైరవి, మాతంగి, చిన్నమాస్త, ధూమావతి, బగలాముఖి, భువనేశ్వరి, కమలాత్మక, ఇలా ఇలా పది మహావిద్యలు. అలాగే ఈ దశ మహావిద్యలకి హస్బెండ్స్ కూడా ఉన్నారంట ఇక్కడ. ఆ విగ్రహాలన్నీ ఉన్నాయి, అవి చూడ్డానికి అయితే వచ్చేసాం మేము.
ఇలా ఇన్ని రకాల విగ్రహాలు అయితే ఎక్కడా ఉండవండి. ఇక్కడైతే అన్ని విగ్రహాలు ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. అసలు చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. అంత బాగున్నాయి విగ్రహాలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ విగ్రహాలన్నీ పాలరాయితోనే చేశారంట. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చెప్పాను కదండి, రకరకాల విగ్రహాలన్నీ ఇక్కడ పెట్టారనమాట. ఎవరైనా ఇలా చూడాలనుకుంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి. చెప్పాను కదండి, చాలా చాలా బాగుంటుంది temple అని చెప్పి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ temple గురించి ఇంకా చాలా ఉన్నాయండి. అన్నీ చెప్తే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది, వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది. దానికోసమే కొంచెం కొంచెంగానే మీకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి తొమ్మిది అడుగుల అమ్మవారు అనమాట. చాలా ఎత్తైన అమ్మవారు అయితే ఉన్నారు. ఇది కూడా చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. పక్కనే ఇంకా బాబా కూడా ఉన్నారనమాట. ఇంకా అది కూడా చూసేసుకొని తర్వాత ఇక్కడ ఒక లింగం అయితే టచ్ చేయొచ్చు అని చెప్పాను కదండి, తాకచ్చు అని చెప్పాను కదా, ఆ తాకే లింగం అయితే ఇదే అనమాట. ఇక్కడికి వచ్చి మనము హగ్ చేసుకొని మన కోరిక అయితే చెప్పుకొని వెళ్ళాలంట. ఆ కోరిక నెరవేరితే మనం మళ్ళీ ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించవచ్చు అంట ఈ లింగంకి. అదనమాట ఈ లింగం గురించి అయితే. మేమైతే ఆ రమణేశ్వర ఆశ్రమం అయితే చూసేసుకొని నెక్స్ట్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆ temple ఏంటంటే ఆ temple ఏంటో చెప్పేస్తానులేండి కాసేపటి తర్వాత. మేమైతే టెంపుల్కి వెళ్ళే ముందే ఇక్కడ వెహికల్ అయితే కాసేపు ఆపి మేము లంచ్ మేము తెచ్చుకున్నామని చెప్పాం కదా, అది వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా ఆశ్రమంలో మొత్తం తిరిగాము. ఇంకా తిరిగిన తర్వాత ఇంకా అరిగిపోయిందనమాట. దానికోసమే ఇంకా మేము తెచ్చుకున్నది కూడా వేస్ట్ అవ్వకూడదని చెప్పి లైట్గా అయితే మేము తెచ్చుకున్నది అయితే తినేస్తున్నాము ఇక్కడ కూర్చొని. చాలా చాలా బాగుందండి ఇక్కడ తినడానికైతే. అందరూ ఇలా వచ్చి కూర్చొని తింటూ ఉన్నారు. ఇక్కడైతే కోతులు ఎక్కువగా ఉన్నాయి. ఈ temple చూస్తేనే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది ఏం temple అనేది. ఈ temple ఏంటంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించుకోవాల్సిన దేవాలయం అన్నమాట. yadadri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి temple. ఈ టెంపుల్ని పంచనరసింహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, temple అయితే ఇలా ఉంటుంది. మేము ఇంకా temple దగ్గరికి వచ్చేసామన్నమాట. టెంపుల్లో నుంచి ఇంకా పైకి వెళ్తూ ఉన్నాము. కింద బస్సెస్ కూడా ఉంటాయి. ఓన్ వెహికల్ కాబట్టి మేమైతే వెహికల్లో వచ్చేసాము. బస్సెస్ కూడా ఉంటాయి, అలాగే ఆటోలు కూడా ఉంటాయి అన్నమాట. బస్సెస్కి ఒక రూటు, అలాగే ఆటోలకి మరొక రూట్ ఉంటుంది ఇక్కడికి పైకి రావడానికి, temple దగ్గరికి రావడానికి. మేమైతే వచ్చి ఇంకా దర్శనం చేసుకున్నామన్నమాట. దర్శనంకి కూడా మాకు వన్ అవర్ లేట్ అయింది, ఎందుకంటే మేము క్లోజింగ్ టైంలో వచ్చామన్నమాట. దానికోసమే వన్ అవర్ వెయిట్ చేసాము ఇక్కడ. మేము ఆ temples అన్నీ చూసుకొని వచ్చేలోపు ఫోర్ అయిపోయిందనమాట. ఫోర్కి క్లోజ్ చేశారు, మళ్ళీ ఫైవ్కి ఓపెన్ చేశారనమాట. Three to five closing time అనుకుంటా, ఎగ్జాక్ట్గా తెలీదు.
ఈ temple కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఫోన్ అలో ఉండదు కాబట్టి లోపలైతే వీడియో తీయలేకపోయాను. లోపలైతే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి. మేమైతే ఇంకా ఈ టెంపుల్లో కూడా దర్శనం చేసేసుకొని నెక్స్ట్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మీకు ఒకసారి ఆ temple కూడా చూపించేస్తాను. ఇదే అనమాట లక్ష్మీ నరసింహస్వామి temple. రిటర్న్ అయ్యేటప్పుడు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి మీరు కూడా. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, temple అయితే ఇలా ఉంటుంది. మేమైతే ఇంకా రిటర్న్ అయ్యాము. ఈ temple అయిపోగానే ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఆ temple అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళే temple కూడా అదేంటంటే swarnagiri temple అనమాట. swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి temple అనమాట. temple అయితే చాలా చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది అని చెప్తే ఇంకా మేము అవన్నీ temples చూసేసుకొని లాస్ట్ అయితే ఈ టెంపుల్కి వచ్చేసాము. ఈవినింగ్ టైంకి లైట్స్తో అయితే చాలా బాగుందండి ఈ temple అయితే. మేమైతే వెళ్ళి టికెట్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ మనకు సర్వదర్శనం, స్పెషల్ దర్శనం, అలాగే థౌజండ్ రూపీస్ దర్శనం టికెట్ అని ఉంటాయి అన్నమాట. ఈ మూడు రకాలైతే ఉంటాయి. సర్వదర్శనం అంటే ఫ్రీనే, ఇంకా స్పెషల్ దర్శనంకి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, అలాగే థౌజండ్ రూపీస్ టికెట్ అన్నాను కదా, దానికి వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్ వరకు అయితే వెళ్ళొచ్చు. ఈ temple టైమింగ్స్ వచ్చేసి morning five thirty to afternoon one వరకు, అలాగే మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ నుంచి నైట్ నైన్ వరకు అనమాట ఓపెన్లో ఉంటాయి ఇవి. మేమైతే ఇక్కడ ఇంకా దర్శనం చేసేసుకొని లోపలికి వచ్చేసామన్నమాట. వెంకటేశ్వర స్వామి అయితే చాలా చాలా బాగున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే చెప్పాను కదా దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడైతే పుష్కరిణిలో జలనారాయణమూర్తి అయితే ఉన్నారు. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడైతే లోపల చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి temples అయితే. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా అయితే ఈ టెంపుల్స్ని విజిట్ చేయండి. వీడియో చూసారు కదండి, ఎవరికైనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.